హాయ్ ఆల్, ఎలా ఉన్నారు? మంచి వింటేజ్ కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను, బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్తో. అవి కూడా గద్వాల్ శారీస్ వచ్చాయి ఈ శారీ. అవేంటో చూసేయండి మీరే క్విక్గా. చక్కగా చెక్స్లో వచ్చాయి, ప్లెయిన్లో వచ్చాయి. సో బ్యూటిఫుల్ కాంబినేషన్స్తో వచ్చాయి అండ్ వెరీ బ్యూటిఫుల్ ప్రైస్తో. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. మనకి లైట్ కలర్కి డార్క్ కలర్ వచ్చి బోర్డర్ కూడా చూడండి, blue and peacock green కాంబినేషన్లో చాలా బాగుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. మన అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు వేసుకునే వాళ్ళు కదా, ఆ కలర్స్ అన్నమాట ఇవి. బిస్కెట్ కలర్కి మెరూన్ కలర్ వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. దీనికి కూడా పళ్ళు ఇలా వస్తుంది. సేమ్ బోర్డర్ కూడా చూడండి, బోర్డర్ కూడా ఎంత గ్రాండ్గా ఉందో. ఇది చిన్న బుటీ వచ్చింది అనమాట బ్లౌజ్కి, సీ బ్లూ కలర్లో. ఆ కలర్కి చక్కగా మనకి వైలెట్ కలర్ కాంబినేషన్ వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలా వస్తుంది. పేస్టల్ కలర్స్ లా ఉంటాయి ఇవి, దానికి డార్క్ బోర్డర్స్ వస్తాయి. ఇది పళ్ళు. లావెండర్ కలర్కి డార్క్ కలర్ కాంబినేషన్ వచ్చి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది పళ్ళు. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసరికి just two thousand four hundred rupees and shipping extra. So మీకు నచ్చితే do message. Thank you.